అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, 2025 సంవత్సరానికి గాను మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి గురుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. 2025 ఆంగ్లమానంలో మనం కొన్ని ప్రత్యేకంగా గురువు, రాహు, కేతు, శని గ్రహాలను చూసుకుని మిగతా గ్రహాల యొక్క మార్పును కూడా మనం వీక్షించినట్లయితే వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి 70% బాగుంటుంది. దానికి రీజన్ ఏంటంటే యాక్చువల్గా మనకి ఏప్రిల్ 14వ తారీఖున మిథున రాశిలో గురువు సంచారం, దాని తర్వాత మార్చి 29వ తారీఖున మీనరాశిలో శని యొక్క సంచారం, రాహు ఇక్కడ ఏదైతే కుంభరాశిలోకి సంచారం చేయటం, కేతు కూడా సింహరాశిలోకి సంచారం చేస్తాడు. అయితే ఈ సంచారం చేసేటప్పుడు మే 20వ తారీఖు సంచారం చేస్తాడు. సంచారం చేసేటప్పుడు వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? కారణం ఏంటంటే ఈ రాశి వాళ్ళకి సింహరాశిలోకి కేతు తృతీయ స్థానంలోకి రావటం వల్ల మే 20వ తారీఖు చక్కగా తృతీయంలో కేతు వచ్చాడంటే ఇక అన్ని గ్రహాలని కొద్దిగా ఆపినట్టు అర్థం. అంటే ఆర్థిక పరంగా ఆదాయపరంగా బాగా పుంజుకుంటారు. ఇప్పుడు మే 20 నుంచి పర్టిక్యులర్ డేట్ ఇది, మే 20 నుంచి కేతు మారుతున్నాడు కాబట్టి మనకు ఆ సమయం నుంచి చాలా అద్భుతంగా ఉంటాయి రిజల్ట్స్ అనేవి. అందువల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది, గౌరవ మర్యాదలకు లోటు లేదు. మిగతా గ్రహాలు కొద్దిగా ఈ రాశి వాళ్ళకి ఏంటంటే కొంత గురుబలం తక్కువ ఉంటుంది నిజం చెప్పాలంటే. అలానే శని బలం అనేది దశమస్థాన శని బలంగా వృత్తిపరంగా కొన్ని ఆటంకాలు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ రాహువుని మనం చూసుకునేటట్టే రాహువు కూడా వాళ్ళకి భాగ్యస్థానంలో ఉండటం వల్ల, అంటే ఇక్కడ గురువు రాహు శని మైనస్ పాయింట్, ఇక్కడ కేతు బలంతోనే ముందుకెళ్తారు. అంటే ప్రతి నెల కూడా దానికి సపోర్ట్గా కొన్ని గ్రహాలు వస్తుంటాయి నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఇవన్నీ కూడా గురువు సంవత్సర కాలం, రాహు కేతులు 18 నెలల పాటు, శని 2.5 సంవత్సరాలు, రవి బుధ శుక్ర గ్రహాలు 30 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతాయి, కుజుడు 45 రోజుల పాటు, చంద్రుడు 2.5 సంవత్సరాలు 2.5 రోజులు. అంటే ఇవి సహజంగా మారుతూనే ఉంటాయి. ఈ మారినప్పుడు ఏంటంటే మిగతా గ్రహాలను కూడా మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు మిగతా గ్రహాలను కూడా మనం భావించే చెప్పాలి. కానీ అతిపెద్ద గ్రహాలు ఎక్కువగా పనిచేస్తాయి కాబట్టి దాని యొక్క ఫలితాన్ని రిజల్ట్స్ తీసుకుంటాం మనం. అంటే సహజంగా ఏమిటంటే వాళ్ళకి మిథున రాశి వల్ల కేతు యొక్క బలం అనేది పరిపుష్టకమైంది అని అర్థం. అంటే మంచి బలంతో కూడింది. అందువల్ల కేతు వల్ల ఏంటంటే బాగా ఆదాయం పెరగటం, ఆర్థిక పరంగా బాగా ఉంటుంది, లావాదేవీలు బాగా జరుగుతారు, అంటే అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావటం. అంటే గతంలో ఏదైతే డబ్బులు కానీ ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయో అలాంటివన్నీ కూడా అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధిస్తారు. అంటే ఒకటి విదేశాలకు వెళ్ళటం మినహా మిగతావన్నీ ఇండియాలో జరిగేవన్నీ జరుగుతాయి. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, వృత్తి వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేస్తారు, చాలా డెవలప్మెంట్ చెందే అవకాశాలు ఉంటాయి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అలానే ప్రయాణాలు లగ్జరీగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లగ్జరీ అంటే ఏంటంటే, లగ్జరీ అంటే ఒకటే ఆన్సర్ ఇక్కడ. మనం వాహనం కొంటే లగ్జరీలో ఉంటుంది, ఎదుటివాడి యొక్క వాహనం లగ్జరీ వాహనంలో కొన్నా కూడా మనం లగ్జరీగా తిరిగినట్టే. వాహనం కొనాలనే రూల్ లేదు కదా. ఇప్పుడు బిఎండబ్ల్యూనో బెంజ్లో ఉన్నాం అనుకో, హోండా కార్లో ఉంటే లగ్జరీనేగా, కంఫర్టబుల్, ఎవరిదైతే కంఫర్టబుల్గా ఉంటున్నారు అది ఆ విషయంలో వాళ్ళు లగ్జరీగా ఉంటారు.
కంఫర్టబుల్గా ఉంటున్నారు ఎక్కడైతే ఏంటి, ఎవరిదైతే ఏంటి.
అలానే సరైన సర్దుబాటుతో ఉంటారు. అంటే లైఫ్లో సర్దుబాటు బాగా పెరుగుతుంది. ఇంకోటి ఇద్దరు పిత్రార్జితం కలిసి వచ్చే అవకాశం ఒకటి ఉంది. అంటే అన్నదమ్ములు ఇద్దరు కూడా ఎప్పుడైతే డిస్ప్యూట్స్ ఉండి వాళ్ళ యొక్క difference of opinions brothers and sisters కానీ, అలానే అక్కా చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ముల మధ్యలో కానీ చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల వీళ్ళందరి మధ్యలో కూడా అన్యోన్య సంబంధ బాంధవ్యం కలిగి కోర్టు ద్వారా డబ్బులు రావటం ఒకటి, పిత్రార్జితం బాగా కలిసి రావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరుగుతుంది, బాండింగ్ పెరుగుతుంటుంది. అదొకటి మంచి సుపరిణామం. కేతు వల్ల అలా ఇస్తాడు. కెమికల్ కంపెనీ వాళ్ళు, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళు కానీ, ఆ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ, అలానే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రక్షణ శాఖ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కేతువు యొక్క బలం ఏంటంటే అందరినీ కలుపుతుంటుంది. అంటే బంధువులతోటి మిత్రులతోటి సహనంగా ప్రవర్తించడం, స్నేహపూరితమైన వాతావరణం, వ్యాపారంలో నూతన పందాలు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి వీళ్ళకి. అయితే ఆదాయపరంగా ఇబ్బందులు ఉండవు, ఆదాయం బాగా పెరుగుతుంటుంది వాళ్ళకి. రోజు రోజుకి గురువు ద్వాదశంలో ఉన్న మిగతా గ్రహాల యొక్క ఫలితం వల్ల మంచి జరుగుతుంది. అంటే సహజంగా ఏంటంటే ఒక ఫార్ములా ఉంటుంది దీనికి. గురువు ఎవరి రాశి నుంచి అయినా సరే 2, 5, 7, 9, 11 స్థానంలో సుఫలితాన్ని ఇస్తాడు. అది ఫార్ములా. 3, 6, 11 స్థానాలు రాహు కానీ కేతువు కానీ శని కానీ ఉంటే మంచివాడని అర్థం. ఇది this is the గోచారం అంటారు. ఈ ఫార్ములా అనుసరించే వెళ్ళాలి. మ్యాథమెటిక్స్లో ఫార్ములా ఎలా ఉంటుందో ఆస్ట్రాలజీలో కూడా ఈ ఫార్ములా. అయితే కొన్ని గ్రహాలు మంచి చేస్తుంటాయి, కొన్ని గ్రహాలు చెడ్డ చేస్తుంటాయి. మిగతా గ్రహాల యొక్క కలయిక వల్ల మిథున రాశి వాళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ గురువు బాల వాళ్ళకి నిజం చెప్పాలి, శని బాల, రాహు బాల పెద్దగా. ఈ మూడు గ్రహాలు బాగాలేదు కానీ కేతువు బాగున్నాడు. మిగతా గ్రహాల యొక్క కలయిక బాగుంటుంది ఈ 2025లో. అందువల్ల ఏమైందంటే వాళ్ళకి 70% బాగుంది. అంటే చాలా ఎక్కువగా బాగుంటుంది వాళ్ళకి. వ్యాపార పరంగా కానీ నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు, విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే కాస్మెటిక్స్ సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయటం, అలానే ప్రతి చోటకు కూడా వెళ్ళాలన్న ఆలోచనలు కలుగుతున్న తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణ, అన్నదమ్ముల మధ్యలో కాకుండా మిగతా విషయాల్లో కూడా కోర్టు సమస్యలు వీళ్ళకి పరిష్కారం అయ్యి ధనం చేతికి వచ్చే అవకాశాలు ఉంటాయి. మొండి బాకీలు వసూలు అవుతాయి వీళ్ళకి. అంటే గతంలో ఆ వ్యక్తి ఇవ్వడు అని ఒక పిక్చర్కి వచ్చింటే మనం వదిలేసుకుంటాం. అలాంటి ప్రధానమైన విషయాల్లో మనం చూసుకునేటట్లయితే వాళ్ళ ద్వారా ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి ఇచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఎదుటివాడికి మనం డబ్బులు ఇచ్చామంటే మంచివాడు అయితే ఇస్తాడు, లేకపోతే లేదు. గోడకేసిన సున్నం లాంటిది అన్నారు, ఆ సున్నమే బెస్ట్, మళ్ళీ వస్తుందేమోనని. అందువల్ల వీళ్ళకి ఆకస్మికంగా అలాంటి వ్యక్తులు వచ్చి డబ్బు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. యజ్ఞయాగాది క్రతువుల్లో, దేవాలయాల కార్యక్రమాల్లో, దేవాలయాల యొక్క సందర్శన చేయటం, తీర్థయాత్రలు, నదీ స్నానం చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళకి అన్నీ కూడా ఎక్కువ పర్సెంట్ అనేది బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మిగతా గ్రహాల యొక్క కలయిక వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల జ్ఞానం పెరుగుతుంది, బుద్ధి వికసించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ విద్యార్థుల విషయానికి మనం వస్తే చదువు పట్ల ఆసక్తి చూపించాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. పెట్టకపోతే ఇబ్బందికరమైన వాతావరణం సంవత్సరం మొత్తం అంతే. అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే 2025 ఏప్రిల్ ఎగ్జామినేషన్ జరిగిన వాళ్ళు జాగ్రత్త ఉండాలి. అలానే 26లో కూడా మనం ముందుకెళ్ళామనుకోండి, వాళ్ళు కూడా జాగ్రత్త ఉండాలి. అంటే చదువు మీద బాగా ఆసక్తి చూపించాలి. వేరే వ్యాపకాల నుంచి తగ్గించుకొని చదివే జీవితం, చదివే అనే పాయింట్ మీద ముందుకు వెళ్ళాలి. పేరెంట్స్ కూడా కొంత సపోర్ట్ చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు వీళ్ళు ఇంకొక విషయాన్ని మనం ముఖ్యంగా చూసుకునేటట్టయితే డబ్బును కొంత పొదుపు చేయాలి. విచ్చలవిడిగా సరైన నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి అడుగులు వేయటం ఒకటి, ప్రతి విషయాన్ని కూడా ఒక క్యాల్కులేషన్గా ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అలా వెళ్ళలేదనుకోండి కొంత ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. దానితో పాటు వృత్తిపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఎందుకని మిథున రాశి వాళ్ళకు వృత్తిపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి అని అంటే ఖచ్చితంగా వీళ్ళకి శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. మిథున రాశి వాళ్ళకి ఏంటంటే అది దశమ స్థానం అవుతుంది. వృత్తిపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపరంగా ఏదైతే ఉంటుందో ఆ విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం అనేది వస్తుంది. ఇప్పుడు మనం మార్చి 29వ తారీఖు తర్వాత వృత్తిపరంగా ఇబ్బందులు రాకుండా కొంత అధికారుల లౌకిక జ్ఞానంతో వెళ్ళాలి. పై అధికారుల యొక్క ఒత్తిడి కూడా ప్రెజర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఆదాయపరంగా బాగా వస్తుంది, దాని పరంగా ఇబ్బందులు లేవు. కానీ కొద్దిగా పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే సరిపోతుంది. అలాంటివి ముఖ్యంగా పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటానికి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనే మంత్రాన్ని, ధనం ఏదైనా సరే వాళ్ళకు అనుమానం ఉండి ఏదన్నా ఖర్చు అవుతుంది అనే ఒక ఆలోచన కలిగిందనుకోండి, ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే చాలు. కుబేరుడు మంత్రం.
ధనం మూలం మిదం జగత్ అన్నారు కదా, ధనంతోనే తిరుగుతుంది కదా సృష్టి. అసలు భూగోళం పక్కన స్పేస్లో తిరుగుతుందా లేదా ధనం చుట్టూ తిరుగుతుందో తెలియదు. అందువల్ల ధనం కలగంటే కుబేరుని యొక్క ఆరాధన చేయటం, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. అలానే ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే దశమ స్థానంలో శని ఉన్నాడు. శని ఉంటే ఏం చదవాలంటే నీలాంజన సమాభాసం రవిపుత్రయమాకృజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
2025 సంవత్సరానికి గాను మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.